బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి హాని ఏమీ కలగలేదు.
అగ్నిలో సంచరించుట చూచుచున్నాను. వారికి హాని ఏమీ కలుగలేదు. నాలుగవ వాని రూపము దేవతల రూపమును పోలి వారు ప్రత్యుత్తరం ఇచ్చి.
నాలుగో వాని రూపము దేవతల రూపములు పోదని వారి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ముగ్గురిని బంధించేసాం కదా, కట్లు కట్టి బంధించేసాం కదా, మరి బంధకాలు ఏమైనాయి? కాళ్ళు చేతులు కట్టి వాళ్ళని పడేస్తే ఏం చేస్తారంటే వీళ్ళు అగ్నిలో సంచరిస్తున్నారంట, తిరుగుతున్నారంట. అరే అది అగ్ని లేకపోతే ఇంకేమన్నా వెన్నెల? వెన్నెల్లో తిరిగి ఏమైనా ఆ బంధకాలు? ఏమైనా ఆ బంధకాలు? నాలుగో వాడు వస్తాడు రా నాయన, నాలుగో వాడు. ఆ నాలుగో వాడే, ఆ నాలుగో సింహమే ఈ యేసు ప్రభు, యూదాగోత్ర సింహం. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. కనబడే సింహంలో మూడే అయినా కనబడని ఆ నాలుగో సింహమే ఈ యూదాగోత్రపు సింహం యేసయ్య. యేసయ్య వచ్చినప్పుడు బంధకాలు ఊడిపోతాయి, అగ్ని కాల్చలే.